హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు నేను ఉల్లిపాయ పకోడీ చేసుకున్నాను. దానికి గాను ఒక హాఫ్ కేజీ ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకున్నాను. దీంట్లో సాల్ట్ వేసుకున్నా. ముందుగా ఒక సాల్ట్ మాత్రమే వేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని బాగా కలుపుకోవాలి. ఎందుకంటే ఉల్లిపాయ ముక్కల్లో సాల్ట్ వేస్తే నీరు వస్తుంది, వాటర్ లాగా వస్తుంది. ఆ వాటరే మనకు సరిపోతుంది. ఇలా కలుపుకుందాం చూడండి. ఇలా కలుపుకొని ఒక 2-3 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. ఇలా పక్కకు పెట్టుకున్న తర్వాత చూడండి, వాటర్ ఇలా అంటే వాటర్ వస్తాయి మనకి కొంచెం లిటిల్ బిట్. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకుందాం. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్, కొంచెం ధనియాల పౌడర్, కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు మంచి కలర్ వస్తుంది వేయించుకుంటే. కొంచెం కారం, కొంచెం కరివేపాకు. ఇప్పుడు వామండి, వామును ఇలా అరచేతిలో వేసుకొని ఇలా నలుపుకొని అందులో వేసుకోవాలి. కొంచెం మంచి స్మెల్ వస్తుంది, మంచి డైజెషన్ కూడా ఉంటుంది. ఇప్పుడు మొత్తం కలుపుకుందాం. ఉప్పు కారము మంచిగా సరిపడా ఉన్నాయా లేవా కొంచెం టేస్ట్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు బియ్య పిండి వేసుకుందాం. బియ్య పిండి వేసుకొని కొంచెం ఇప్పుడు శనగపిండి చూసుకుంటూ కలుపుకోవాలి. సరిపోకపోతే ఇంకొంచెం శనగపిండి వేసుకోవచ్చు. నాకు కొంచెం శనగపిండి పడుతుంది, నేను వేసుకున్నా. ఇప్పుడు ఉప్పు కారం చూసుకుందాం. ఇప్పుడు బాండి పెట్టేసుకొని ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు పకోడీ వేసుకుందాం చూడండి. చూడండి, మంచి కలర్లోకి వచ్చేసింది. ఇప్పుడు తీసుకుందాం.
దీనిలోకి మనం ఒక 2-3 పచ్చిమిర్చి వేయించుకుందాం. పచ్చిమిర్చి కూడా పకోడీతో తింటే బాగానే ఉంటుంది. కారం లేనివి చూసుకోవాలి. చూడండి, మంచిగా వేగినాయి. ఒక పించ్ ఆఫ్ సాల్ట్ ఇలా వేసుకుందాం. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేయించుకొని పకోడీలో కలుపుకుందాం, బాగుంటుంది. పకోడీ వేడి వేడి పకోడీ తయారైంది. ఈవినింగ్ స్నాక్స్కి చాలా బాగుంటుంది. దీనిలోకి టీ కాంబినేషన్ ఇంకా బాగుంటుంది. మీరు కూడా తిని టీ తాగి కామెంట్ చేయండి.